ప్రజల మనుషుల్లో మనసుల్లో ఈ రోజు కూడా రాముడు కృష్ణుడు పార్టీ కల్చర్ అనేది మొదలు పెట్టారు. అంటే పార్టీ కల్చర్ అంటే ఏదో ఏదో మిగతా వాటి కోసం ఎంజాయ్ చేయడం కోసం కాదు. అక్కడ ఎలాంటి పొరపక్షలున్నా, ఎలాంటి అరమరికలున్నా అవన్నీ కూడా సమసిపోవడానికి ఆహ్లాదంగా ఆ రోజు ఈవినింగ్ గడవడం మూలంగా మా మధ్య, మా హీరోస్ మధ్య బాండింగ్ స్ట్రెంగ్త్ అవుతుంది. అలాంటి ప్రక్రియని స్టార్ట్ చేసినప్పుడు balayya, venkatesh, Nagarjuna, అలాగే తమిళ హీరోస్ వీళ్ళందరూ కూడాను నా హండ్రెడ్ ఫంక్షన్స్ జరిగిన తర్వాత ఆ రోజు ఈవినింగ్ కానివ్వండి, నా బర్త్డేస్ కానివ్వండి, అలాగే థర్టీ ఫస్ట్ నైట్ డిసెంబర్ ఆ రోజు కానివ్వండి, ఇట్లాగా ఏదో ఒక సందర్భంలో సంవత్సరానికి ఏడెనిమిది సార్లు కలిసేవాళ్ళం. అలా కలిసినప్పుడు ఎంత ఫ్రెండ్లీగా ఉండేవాళ్ళం అంటే, మేము కలిసి బయటకు వస్తే మా ఫ్యాన్స్ మధ్య కూడా ఒక సుహృద్భావ వాతావరణం, ఒక బ్రదర్లీ వాతావరణం, ఒక ఫ్రెండ్షిప్ వాతావరణం అనేది క్రియేట్ చేయడానికి మేమందరం కలిసి ఇచ్చిన మెసేజ్ మేమంతా కలిసి కట్టుకుంటాం అన్నది. అందుకని చూడండి, మా అభిమానులు వచ్చేసరికి వాళ్ళ హీరో బాగుండాలి, వాళ్ళ హీరో సినిమా బాగుండాలని కోరుకుంటారు తప్ప ఇతర హీరో గురి మీద ఎద్దేవా చేశారు కానీ గొడవ పడగా లేనే లేదు. అది మా అందరి యొక్క సహాయ సహకారాలు కానీ అంత కలిసికట్టుగా ఉండటమే ప్రధానమైన కారణం నేను భావిస్తాను. ఆ రకంగా మా ఇంట్లో ఏదైనా ఫంక్షన్ జరిగినా అసలు.